Social media దెబ్బ కూటమి ప్రభుత్వానికి చాలా గట్టిగానే తగులుతుంది. అందుకే సోషల్ మీడియాని ఏ విధంగా అణగదొక్కాలి అని కూటమి ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ పెట్టిందంట. అలాగే ఒక చట్టం తీసుకురావాలనే ప్రయత్నం చేస్తోంది. నిజానికి ఈ చట్టం ఎవరిని కంట్రోల్ చేయడానికి? తెలుగుదేశం సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికా? జనసేన సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికా? వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికా? హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికి మాత్రమే అని. మరి నిజంగా నిజం మాట్లాడుకుందాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇలాంటి చట్టం తేగలరా? లేదు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందే ఇలాంటి చట్టం ఒకటి తీసుకొస్తే వారికి నిజంగా thanks చెప్పక తప్పదు. ఎందుకు? ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కాలం గడిపేసింది. లాస్ట్ ఏడాది ఖచ్చితంగా ఎలక్షన్స్ కోసం పోతాయి. మరి ఇప్పుడు ఏడాదిన్నర, లాస్ట్ ఏడాది తీసేస్తే రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా మిగిలింది కేవలం రెండున్నర సంవత్సరాలు. రెండున్నర సంవత్సరాల్లో సోషల్ మీడియాని అణచివేయడానికి మీరు ఒక చట్టం తీసుకొచ్చి దాన్ని చాకులా ఉపయోగిస్తే అదే చట్టాన్ని ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఖడ్గంలా ఉపయోగిస్తారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒకసారి ఆలోచించుకోండి. మీరు మంచిగా ఉపయోగిస్తే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుగా ఉపయోగిస్తే అది మీకే బూమరాంగ్ అవుతుంది. Thank you.